నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. శ్రీరామ్ చక్రి న్యూస్ ఛానల్ ద్వారా ఈరోజు పంచాంగ విశేషాలు, పద్య మకరందాలు లైవ్ ద్వారా అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 21వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు మనం పంచాంగంలోని విశేషాన్ని తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు శుక్లపక్షము చతుర్దశి ఉదయం 7:32 ప్రారంభమై పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ఈ యొక్క చతుర్దశి తిథి ఉదయం 7:32 వరకు ఉంటుంది. తర్వాత పౌర్ణమి తిథి ఈరోజు నిండుగా ఉంటుంది. ఈరోజు శుక్రవారము. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము మనకు జ్యేష్ఠ నక్షత్రము ఉదయం 6:18 సాయంత్రం వరకు ఉంటుంది. తర్వాత మూలా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం ఉదయం 10:30 ప్రారంభమై మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ యొక్క రాహుకాలం ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం 3 గంటలకు ప్రారంభమై 4:30 వరకు ఉంటుంది. ఈరోజు వర్జము సాయంత్రం 4:20 ప్రారంభమై 5:54 వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఉదయం 8:24 ప్రారంభమై 9:12 వరకు ఈ యొక్క దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము మనకు ఉదయం 11 గంటలకు ప్రారంభమై 12 గంటల వరకు కూడా ఈ శుభ సమయం ఉంటుంది. ఈరోజు సూర్యోదయము 5:44 ప్రారంభమై సూర్యాస్తమయము 6:54 సాయంత్రము ఇక సూర్యాస్తమయం అవుతుంది. ఈరోజు శుక్రవారం కాబట్టి అమ్మవారి యొక్క స్తోత్రంలో భాగంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి, అందరూ కూడా స్థిరలక్ష్మీ కటాక్షంలో సర్వ సంపదలు పొందడానికి ఒక మనము అందరూ కూడా వినాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం, వందే ముకుంద ప్రియాం. అందరూ కూడా సకల సౌభాగ్యాలు, సకల సంతోషంగా సకల సంపదలు పొందాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్.